ఇగో నా పక్కనే ఉన్నారు మన దయాకర్ గారు. దయాకర్ గారు సృష్టించిన రామ మందిరం అండి ఇది. బియ్యపు గింజలతో చేశారు. ఇది బియ్యపు గింజలు, బియ్యపు నూకలు అది అతికించి తయారు చేసిన రామ మందిరం. ఈ రామ మందిరములో బియ్యపు గింజలతో చెక్కటము సరే ఓకే, ఇది సామాన్యమైన విద్య కాదు. కానీ లోపల సీతారాముల వారి విగ్రహం పెట్టారు ఇద్దరిది. మళ్ళీ లోపల ఒక లైట్ కూడా ఆ విగ్రహాలు బ్రైట్ కనపడటానికి పెట్టారు. అమోఘమైన సృష్టి ఇది. దయాకర్ గారు చేసిందంటే నేను నమ్మట్లేదు. ఖచ్చితంగా రాముల వారు పూని ఇగో ఇట్లా చేయవా, ఇట్లా చేయవా, ఈ బియ్యపు గింజ లెఫ్ట్ పెట్టి, ఈ బియ్యపు గింజ రైట్ పెట్టు, మధ్యలో అక్కడ కొన్ని రెండు నూకలు పెట్టు అని చేస్తేనే తయారైంది ఈ రామ మందిరం అని నేనైతే అనుకుంటున్నాను. కానీ ఇలాంటి గొప్ప శిల్పి మన తెలంగాణ వాసి అవ్వటం, అందులో జగిత్యాల ప్రాంతానికి చెందినవారు అవటం అంటే నాకు ఇంకా ఆశ్చర్యంగా ఉంది. ఇంకా గ్రేట్, ఇంకా గ్రేట్, ఇంకా గ్రేట్. అలాంటి ఈ అవార్డ్స్ రివార్డ్స్ పొందినటువంటి ఈ రామ మందిరానికి సంబంధించిన ఈ బహుమతి గ్రహీతను రమణ గారు వారు సత్కరించడం, ఈ సత్కారానికి మమ్మల్ని కూడా పిలవడం చాలా ఆనందంగా ఉంది. ఒక గొప్ప శిల్పికి అభినందనలు తెలపడానికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది, అదృష్టంగా ఉంది. రమణారావు గారిని అభినందిస్తూ దయాకర్ గారికి కూడా, వారి సతీమణి గారు కూడా నా అభినందనలు తెలియజేస్తాను. ఇదే కాదండి, ఇంకా తెలుగు తల్లి విగ్రహము, కాకతీయుల కోట, ఇంకా ఇంకెన్నెన్నో ఏమి చెప్పండి,
తెలుగు విగ్రహం ఉంది, కాకతీయ కోట ఉంది, చార్మినార్ ఉంది,
కాకతీయ కోట ఉంది, చార్మినారు, ఒక బియ్యపు గింజలు, బుద్ధుడు, జాతీయ జెండా, బియ్యపు గింజలు, ఒక్క బియ్యపు గింజలు ఇన్ని కలిపి వారు సృష్టించారండి ఒక దాంట్లో.
బుద్ధుడు, జాతీయ జెండా, బియ్యపు గింజలు.
ఇట్లాంటి ఎన్నో చేశారు. కనుక ఇలాంటి శిల్పిని ప్రభుత్వాలు అభినందించాలి. డెఫినెట్గా మోడీ గారి దృష్టిలో పడి ఈ బ్రహ్మాండమైన అవార్డు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వారికి ఖచ్చితంగా ఇస్తారనుకుంటున్నాను నేను. ఇది ఈ రామ మందిరాన్ని చూసిన తర్వాత 3 ప్రపంచ రికార్డులు వారికి వచ్చాయి ఇప్పటికీ.
మూడు ప్రపంచ రికార్డులు వచ్చాయి.
ఇంకెన్ని వస్తాయో తెలియదు, కానీ ఇంకా రావాలని, ఇంకా ప్రపంచ ప్రఖ్యాతి చెందే కళాకారులు కావాలని నేను దయాకర్ గారిని అభినందిస్తున్నాను, దీవిస్తున్నాను కూడా. ఎంతోమందిని సత్కరిస్తూ ఎంతో గొప్ప సేవలు అందిస్తున్న రమణారావు గారిని, వారి సతీమణి గారిని కూడా ఈ సంస్థ తరఫున నేను అభినందిస్తున్నాను. Thank you. సరిపోయింది.
16,200 బియ్యపు గింజలతో ఈ మందిరాన్ని నేను నిర్మించాను. దీనికి నాకు 60 గంటల సమయం పట్టింది. అంటే రోజుకు ఒక 2 గంటల చొప్పున దీన్ని నేను నమూనాను, రామ మందిర నమూనాను తయారు చేశాను. ఎందుకంటే దీనికి 2 గంటల కన్నా ఎక్కువ మనం కేటాయించినప్పుడు ఈ గమ్ అనేది ఆరదు కాబట్టి ఆ టైంను కేటాయిస్తూ ఈ మందిరాన్ని నిర్మించాను. ఇది ముఖ్యంగా నేను నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని తయారు చేశాను. అది నా కోరిక, ఓకేనా. అలాగే ఇందులోపల రాముడు సీత లోపల విగ్రహాలు, అలాగే రాముని పాద రక్షలు కూడా ఇందులో పొందుపరిచాను. అలాగే గొప్ప విషయం, అయోధ్య నుంచి వచ్చిన అక్షంతలు కూడా ఇక్కడ ఇందులో కొన్ని కలిపాము, ఇక్కడ ఉన్నాయి. ఈ విధంగా నేను చేశాను.
3 ప్రపంచ రికార్డు సాధించినటువంటి ఘనత చిరంజీవి దయాకర్కు. భవ్యమైన రామమందిర నిర్మాణం చేయటం, మాన్య ప్రధానమంత్రి యొక్క జీవనాన్ని స్ఫూర్తిగా తీసుకొని అయోధ్యలో మన తెలుగువాడు, మన ప్రాంతం వాడు చేయటం చాలా సంతోషంగా ఉంది. పాత్రికేయ పెద్దలందరూ కూడా శ్రమకూర్చి మధ్యాహ్నమైన మీరు రావటం సంతోషంగా భావిస్తూ, సూక్ష్మ కళ చాలా క్లిష్టమైన కళ. అలాంటి సూక్ష్మ కళలో పెద్దలు బాబుమోహన్ గారు చెప్పినట్టు ఒక శిల్పిగా ఆవిష్కరింపబడ్డాడు. శిల్పి వంశంలో జన్మించాడు ఆయన. ఓ చేనేత కుటుంబానికి సంబంధమైనటువంటి దయాకరు ఇవాళ శిల్పశాస్త్రంలో అమోఘమైన ప్రతిష్ట సంపాదించాడు. అన్నిటికంటే రాముని యొక్క విగ్రహం సీతామాతతో యుక్తంగా దాంట్లో నిక్షిప్తం చేయటం ఆయన పనితనానికి, ఫైన్నెస్, ఆయన యొక్క నిపుణతకు పరాకాష్ఠగా భావిస్తూ చిరంజీవి దయాకరు తెలుగువాడి తేజోవైభవాన్ని పరివ్యాప్తం చేసి వారి యొక్క సామర్థ్యాన్ని జగత్తుకు అందించాలని కోరుకుంటూ, పెద్దలు బాబుమోహన్ గారు సంకల్పం చేసిన, కిషన్ రెడ్డి గారు సంకల్పం చేసిన, మన రమణరావు గారు సంకల్పం చేసిన, ఎప్పుడైనా ఈ భవ్యమైన అన్ని చీరపోయింది సీతమ్మ వారికి. ఇది కనుక కూడా మాన్య ప్రధానమంత్రి వేదికకు వెళ్ళే ప్రయత్నం నా లెవెల్లో నేను చేస్తా, పెద్దలు బాబుమోహన్ గారు చేస్తారు, గౌరవ పెద్దలు రమణరావు గారు చేస్తారు కోరుకుంటూ మీ అందరి యొక్క సహకారం, ఆశీర్వాదం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మా దయాకర్ కుండాన్ని ఇలాంటి సూక్ష్మ కళలు భవిష్యత్తులో అందించాలని కోరుకుంటూ పెద్దవాడిగా ఆశీర్వదిస్తూ సెలవు.